రాజాసింగ్ రాజీనామా అంటే మామూలు విషయం కాదు. సెంట్రల్ లెవెల్లో చాలా అంటే చాలా పార్టీ నష్టపోతుంది. నిజం చెప్తున్నా, బీజేపీ అనేది తెలంగాణలో గ్రోత్ అయిందంటే కారణం రాజాసింగ్ అన్ననే. నాకు తెలిసినంత వరకు చెప్తున్నా, ఇక అందరికి తెలిసింది వేరు. బీజేపీ పార్టీలో ఎవరైనా సరే కండు వేసుకొని జాయిన్ అయ్యారంటే ఒక్కసారైనా రాజాసింగ్ సార్కి కలవాలని ప్రతి ఒక్కరి కోరిక ఉంటుంది తెలుసా. అంత గొప్ప హిందుత్వవాది, గోరక్షణ కోసం ఎంత అంటే అంత తన లైఫ్నే సాక్రిఫైస్ చేసిండు ఆయన. మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన గొప్ప లీడర్ అండ్ సీనియర్. ఇంకోటి నారాయణపేట డిస్టిక్కి మొన్ననే పేరపల్ల గ్రామంలో శివాజీ విగ్రహ ఆవిష్కరణకు వచ్చి ఏం మాట్లాడిండో వినండి.
ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహం ప్రతి ఒక్క ఊర్లో ఉండాలి తమ్ముళ్ళారా, ప్రతి ఒక్క ఊర్లో. మీరు మార్నింగ్ పూట ఇక్కడ నుంచి దాటే సమయంలో అక్కడ నిలబడి ఫస్ట్ అయితే ప్రణామం చేయాలి, దండం పెట్టాలి. ఒక కోరిక, శివాజీ మహారాజ్ నేను కూడా మీలాగా మీ మార్గదర్శనంలో వెళ్ళాలనుకుంటున్నాను మనసులో చెప్పుకొని ఇక్కడ నుంచి వెళ్ళి చూడండి. చాలా గొప్ప వ్యక్తి తమ్ముళ్ళారా శివాజీ మహారాజ్.
చూసిర్రు కదా, శివాజీ మహారాజ్కి రోజు పొద్దున్నే దండం పెట్టుకొని వెళ్ళమంటున్నారు. అర్థమవుతుందా? ఆయన క్రేజ్ ఎట్లా ఉంటుందో ఒకసారి చూడండి. తెలంగాణ వ్యాప్తంగా ఊర్లలో కూడా బీజేపీ క్యాడర్ అనకబట్టి బాగా బలపడిందంటే కారణం Raja Singh sir and Bandi Sanjay sir and Dharmapuri Arvind sir, Raghunandan Rao sir. ఇంకా హిందుట్ల బాగా అంటే ఈయననే రాజాసింగ్ సారే. కానీ రాజాసింగ్ సారు హిందుత్వం కోసం వాళ్ళ నాన్న ఎంత పోరాటం చేసిండో అంతకంటే ఎక్కువ పోరాటం చేసిండు. ఛత్రపతి శివాజీ మహారాజ్కి సంభాజీ మహారాజు ఒక కొడుకు అయితే ఆయన ఆశయాలను నెరవేర్చే ఒక ధీరునిలాగా పోరాడే యోధుడు మన కింగు రాజాసింగ్ అన్న గారు. రాజాసింగ్ అన్న అంటే నాకు చాలా అభిమానం. ఏంటంటే అభిమానంతో చెప్పకొచ్చిన ఒక పార్టీలా నాకు గుర్తింపు లేదా అని చెప్పేసి ఆయన బరాబర్ చెప్తున్నాడు. ఏమిటిదంటే ఏదైనా సరే మూడు సార్లు ఎమ్మెల్యే గెలిచిన వ్యక్తి అధ్యక్ష పదవికి పోటీ చేస్తున్నాడు అంటే ప్రతి ఒక్కరు సపోర్ట్ చేస్తారు. ఊర్లలో కూడా ఎలక్షన్ ఇట్లా పెట్టిర్రంటే ఊర్లలో నుంచి వెళ్ళి అత్యధిక మెజార్టీ వస్తుంది ఆయనకు. ఆయన ఓన్లీ ఒక రాష్ట్రానికి, ఒక హైదరాబాద్కే, గోషామహల్కే సొంతం కాదు. ఆయన మాట్లాడే మాటలు కానీ, ఆయన పోరాడే తత్వం కానీ హిందుత్వం గురించి దేశవ్యాప్తంగా మహారాష్ట్ర, బీహార్, ఇంకా కోల్కతా, ఇంకోటి యూపీ అన్ని ఏరియాలలో ఆయనకు మంచి పేరు ఉన్నది. మామూలుగా లేదు. దేశవ్యాప్తంగా కాకుండా వరల్డ్ వైడ్గా హిందువులు ఎక్కడున్నా కానీ ఆయన వీడియోలు కానీ, ఆయన శ్రీరామనవమికి జరిపే యాత్రలు కానీ అవన్నీ ప్రతి ఒక్కరు ఇడవకుండా చూస్తారు. అంత గొప్ప హిందుత్వవాది. హిందుత్వం గురించి ఎంత పోరాడుతుందంటే గోవులను ఎవరైనా ఎత్తుకొని పోతే ఆ గోవుల కోసము ప్రాణాలైనా అర్పిస్తాడు. అటువంటి గొప్ప హిందుత్వవాది. ఆయన గురించి ఇంకోటి మీరు తెలుసుకుంది ఏంది చెప్పుందా, బీజేపీ కార్యకర్తలకు ఏమన్నా అయితే నేనుండా అని, వాళ్ళకి ఏమన్నా అయితే తన పానం అడ్డేసి నిలబడతా అని గల్లా ఎగిరేసి మాట్లాడే మాస్ లీడర్ ఎవరన్నా ఉన్నారంటే మాత్రం కేవలం అంటే కేవలం రాజాసింగ్ సారే. నిజం చెప్తున్నా, బండి సంజయ్ సార్ కూడా. కాకపోతే నేను ఇది బీజేపీ స్టార్టింగ్ మూమెంట్లా ఒక పది సంవత్సరాల కింద బాగా లేస్తుంది అంటే నేను చూసి ఏమో అనుకున్నా కానీ ఆయన మామూలుగా కాదు, ఎంత పోరాడిందంటే. ముందు painting star Anji YouTube channel subscribe చేసుకోండి. ఓకే, హిందుత్వం అనేది ఆయన నర నరాల్లో ఉంది. ఇంకొక విషయం ఏమిటిదంటే ప్రతి ఊర్లల్లో మొన్న నారాయణపేట పక్కన మన పేరపల్ల గ్రామంలో శివాజీ మహారాజ్ విగ్రహ ఆవిష్కరణ జరిగింది. ఏమన్నా ఫాలోయింగ్ ఊర్లల్లో అసలు ఎక్కడ ఉంటుంది తెలుసా? మా నారాయణపేట డిస్టిక్, నారాయణపేట డిస్టిక్ అనేది కర్ణాటక సరిహద్దులలో ఉంటుంది. ఆ ఏరియాలల్లో కూడా ఆయనకు పల్లె పల్లెటూర్లలో కూడా అంత ఫాలోయింగ్ ఉంది. అంటే ఒక మాస్ లీడరు ఒక పార్టీకి ఏంటంటే ఒక పార్టీకి పెద్ద లీడర్గా ఉండడం చాలా గొప్ప విషయం. ఏమిటి ఉండాలి పక్కా. ఇక ఆయన ఎందుకు రాజీనామా చేసిండు అనేది ప్రతి కార్యకర్త తెలుసుకోండి. ఇంకోటి, ఆయన రాజీనామా చేసిండని కొంతమంది అవి ఇవి చెప్పి రానంటే అవి నమ్మకండి. ఆయన ఎందుకు రాజీనామా చేసిండు, ఏం జరిగింది అనేది కూడా తెలుసుకోండి. ఒక సీనియర్ లీడర్, సీనియర్ ఎమ్మెల్యే, మూడు సార్లు గెలిచిన వ్యక్తి రాజీనామా చేసిండంటే చాలా కారణాలు ఉంటాయి. సబ్ ఆయన రాష్ట్ర అధ్యక్ష పదవి కోసం ఆయన అప్లికేషన్ దాఖలు చేస్తూ ఉంటే చాలా మంది ఆయనకు సపోర్ట్ చేయలేదు, బెదిరింపులు అవి ఇవి అని ఆయననే చెప్తున్నాడు. మీకో దండం, మీ పార్టీకో దండం అన్నాడంటే బీజేపీ పార్టీలో ఉన్న సిద్ధాంతాలని కరెక్ట్గా ఫాలో అయిన వ్యక్తి నాకు తెలిసినంత వరకు రాజాసింగ్ సారే. బరాబర్ చెప్తున్నా, ఎవ్వరు ఏమనుకున్నా పర్లేదు, జై రాజాసింగ్ అన్న. ఎప్పుడు రాజాసింగ్ అన్న మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నా.
మాత్రమే ఈ పేరపల్లలు ఇట్లుంటది. ఈ రోజు మళ్ళొక్క జాతర అయిందంటే ఆ రోజు గజలమ్మ జాతర, ఈ రోజు శివాజీ జాతర. కాబట్టి మనం ఇది ఇరవై ఆరో తారీఖుని.